తమ సేవలను అందించారు. మెదక్ జిల్లా వెల్దుర్తి మండలం మెల్లూరు గ్రామంలో శనివారం ముగ్గుల పోటీ నిర్వహించారు. సంక్రాంతి పండుగ సందర్భంగా సర్పంచ్ రంగారెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ముగ్గుల పోటీలో పెద్ద ఎత్తున గ్రామ మహిళలు పాల్గొన్నారు. రంగురంగుల ముగ్గులు వేసి అలరించారు. ఉత్తమ ప్రతిభ కనబరిచిన పిట్ల సుమలత మొదటి బహుమతి పొందగా, రెండో బహుమతి గద్దె శ్రీవాణి, మూడో బహుమతి పిట్ల దీపిక, పిట్ల మానసకు లభించింది. వీరికి ఎస్ఐ రాజు చేతుల మీదుగా బహుమతులు ప్రదానం చేశారు. సంక్రాంతి విశేషాలు తెలియజేసే విధంగా ముగ్గుల పోటీ ఏర్పాటు చేశామని, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్న మహిళలకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ రంగారెడ్డి, ఉప సర్పంచ్ లావణ్యరాజు, వార్డు మెంబర్ కళ్యాణి, శివరాజ్, భాస్కర్, వెంకటేష్, లక్ష్మి, సంజులు, వెంకటేష్ పాల్గొన్నారు.
కింద
Prize, second prize, third prize. ముగ్గుల పోటీ స్టార్ట్ అయింది. ముగ్గుల పోటీ స్టార్ట్ అయింది.
న్యూస్ పేపర్ రాయడంలో ఉంటుంది కానీ ఇది కానీ పెడతాం మరి.
1 minute, 1 minute.
విలేకరు అన్న ఎవరన్నా పక్క ఉంటారు గడ్డ.
ఇంకో మెంబర్ ఆయన తాడు తాడు
థర్డా క్యాలెండర్ లేదేమో బాబు. ఎవరు పెట్టింది ఛానల్ అంటే ఇప్పుడు?
Good afternoon to everyone. My name is Devarsha.
Party.
పోతాను చిటికెలు చిటికెలు తెలిసారు కదా వచ్చారు.
చేసి ఈ రంగోలీ పోటీ నిర్వహించినందుకు ముఖ్యంగా సర్పంచ్ రంగారెడ్డి గారికి మరియు వాళ్ళ పాలక వర్గానికి మరియు ఇక్కడ అందరూ పాల్గొన్నందుకు ఈ యొక్క పోటీదారులకు మరియు ఈ అంతా దీన్ని వీక్షించడానికి వచ్చిన ప్రజలకు మా యొక్క సూచనలు, రోడ్డు భద్రత సూచనలు ఇప్పటి వరకు మేము మీకు ఇచ్చినటువంటి సూచనలు పాటిస్తారని కోరుకుంటూ ఈ యొక్క సమావేశాన్ని ముగిస్తున్నాం. Thank you.
అందరికీ, నెల్లూరు గ్రామ ప్రజలకు అందరికీ నా యొక్క నమస్కారాలు. పిలవగానే వచ్చి పాల్గొన్నందుకు సంతోషంగా ఉంది. అదే కాకుండా మా నెల్లూరు విలేజ్లో మద్యం అనేది అందరం తీర్మానం చేసి బంద్ చేయడం జరిగింది. మాకు ఎస్ఐ సార్ సహాయ సహకారాలు కూడా ఉండాలి. రేపు పొద్దుగాల మా ఊరును ఒక ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దామనే ఆలోచనలో మా పాలకవర్గం మొత్తం ముందుంది. దీనికి ప్రభుత్వం కానీ ఇతర ఎవరైనా కానీ మాకు సహకరించగలరని కోరుతున్నాను.
ప్లస్ ఈ యొక్క ముగ్గుల పోటీ అడగాని నిర్వహించినందుకు మన సర్పంచ్ గారికి, రంగారెడ్డి గారికి మరియు మిగతా ప్రజా నాయకులకు, గ్రామ ప్రజలకు అందరికీ ఈ పండుగ సందర్భంగా అందరికీ సంక్రాంతి, కనుమ, భోగి అందరికీ శుభాకాంక్షలు. అందరికి మంచిగా పండుగ చేసుకున్నారా? అయితే ఈ పండుగ సందర్భంగా నిన్ననే నేను సాయంత్రం ఫోన్ చేశాను, మన సర్పంచ్ గారికి ఫోన్ చేసి అందరికి ఒక కాంపిటీషన్ అనేది ఒకటి పిల్లలకు ముగ్గుల పోటీ నిర్వహించుదాం, నిర్వహిస్తే మీ పేరు మీరు ఇచ్చినట్టు ఉంటే బాగుంటుంది అని చెప్పేసి ఆయనకు ఫోన్ చేస్తే ఆయన తప్పకుండా సార్ అని ఇమీడియట్గా పొద్దు పొద్దున్నే మేము అడిగినందుకు ఆయన ముందుండి ఇవన్నీ ఈ యొక్క ముగ్గుల పోటీ అనేది నిర్వహించిండు. ఆ ముగ్గుల పోటీలో ఎవరెవరైతే ప్రతిభ కనబరిచిర్రో, మంచిగా వాళ్ళ యొక్క ఏది ఏమంటారు కళను ప్రదర్శించారో వాళ్ళకు బహుమతి ప్రదానోత్సవం ఉంటుంది. ఇంకోటి ఈ యొక్క దీని సందర్భంగా మా పోలీసు వారి తరఫున ఈ యొక్క మంత్ని ప్రభుత్వము అంటే మంత్ అంటే ఈ యొక్క నెలను ప్రభుత్వము రోడ్డు భద్రత మాసంగా పరిగణించడం జరిగింది. దానిలో భాగంగా ప్రతిరోజు డిపార్ట్మెంట్ తరఫున మేము ప్రతి ఒక్క విలేజ్లో ప్లస్ వాహనదారులకు ప్రతి ఒక్క కమ్యూనిటీ హాల్ దగ్గర కానీ ఇంకెక్కడైనా ప్రజలు ఎక్కువగా ఏది గుమిగూడే చోట మేము ఈ యొక్క రోడ్డు భద్రత కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు ఇక్కడ ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగింది. ఆ ముగ్గుల పోటీ తర్వాత మనకి ఇప్పుడు దీనికి మీకు కొన్ని సూచనలు ఈ రోడ్డు భద్రత మాసోత్సవం సందర్భంగా మేము కొన్ని సూచనలు చేస్తాం, అవి మీరు తప్పకుండా పాటించాలి. మనము ప్రతిరోజు ఏదో చాలా పనులలో బిజీగా ఉండి మనం ప్రతిసారి రోడ్డు ఎక్కడం జరుగుతుంది. దానిలో మనం వాహనాలు ఉపయోగిస్తున్నాము, టూ వీలర్ కానీ ఫోర్ వీలర్ కానీ. ఉపయోగించినప్పుడు ఫోర్ వీలర్ వాళ్ళు ఖచ్చితంగా ఏది సీట్ బెల్ట్ ధరించాలి. టూ వీలర్ వాళ్ళు మనం చాలా మందిని చూస్తున్నాం, అందరికీ మ్యాక్సిమం మందికి టూ వీలర్ అయితే ఉంటుంది. అంటే మన మోటార్ సైకిల్ వాళ్ళు ఖచ్చితంగా హెల్మెట్ అనేది ధరించాలి. ఆ రోడ్ ఎక్కినప్పుడు అటు ఇటు చూసుకొని ఎక్కండి. ఇప్పుడు ఇది అప్రోచింగ్ రోడ్ ఉంది నెల్లూరుకు మెయిన్ రోడ్కు. డైరెక్ట్ కొందరు డైరెక్ట్ ఎక్కేస్తారు. మేము చాలా మందిని చూస్తూనే ఉంటాం. మేము ఇట్లా పోయేటప్పుడు వచ్చేటప్పుడు డైరెక్ట్ అంటే అటు ఇటు చూడకుండా డైరెక్ట్ రోడ్డు ఎక్కేస్తారు. అట్లా అయితే ఏదైనా యాక్సిడెంట్ అయ్యే ప్రమాదం ఉంది. అట్లా కాకుండా మీరు ఎవరైనా పాదాచారులు కానీ బండ్లు నడిపేటోళ్ళు కానీ ఖచ్చితంగా మీరు ఈ యొక్క రోడ్డు భద్రతా నియమాలు అనేటివి పాటించాలి. అందరూ టూ వీలర్ ఉన్నోళ్ళు ప్లస్ ఫోర్ వీలర్ ఉన్నోళ్ళు కూడా, టూ వీలర్ ఉన్నోళ్ళు హెల్మెట్ ధరించాలి. ప్లస్ మన ఏమంటారు లైసెన్స్ కలిగి ఉండాలి, ఇన్సూరెన్స్ కలిగి ఉండాలి. వెళ్ళేటప్పుడు ఎడమ సైడ్నే వెళ్ళాలి, రాంగ్ రూట్లో వెళ్ళొద్దు, స్పీడ్గా పోవద్దు, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయొద్దు. ఇవన్నీ నియమాలు పాటించాలి. ఇవన్నీ ఎందుకంటే మనం ప్రతిసారి నేను ఇది మనకు అనిపిస్తుంది ఏంటంటే ఇంతకుముందు కాశీకి పోతే వాడు వస్తాడో రాడో అన్న ఒక సామెత ఉండేది. ఇప్పుడు ఎట్లా అంటే ఇంతకెళ్ళి బయట కాలు పెడితే మనం ఎట్లాగో బండ్లు వాడతాం. ఆ బండి వాడినోడు వాడు బయటకు పోయి మళ్ళీ ఇంటికి వచ్చేదాకా ఏది నమ్మకం ఉంటలేదు వాడు కరెక్ట్ వస్తాడని. ఇంటి దాకా వచ్చేదాకా నమ్మకం లేదు. ఎటు పోయేటోళ్ళు పోతురు, మనం అందరం ఏమనుకుంటాం మంచిగానే పోతురు మంచిగానే వస్తారని మనం అనుకుంటున్నాం. కానీ ఆ రోడ్డు ఎక్కినాక మనోళ్ళు పోయేటోళ్ళు మంచిగా పోకుండా ఆ అవతల వ్యక్తి కరెక్ట్ రోడ్డు నిబంధనలు పాటించకుండా ఖచ్చితంగా ఎవరికి వాళ్ళకైనా యాక్సిడెంట్ అవుతుంది, ఇతనికైనా యాక్సిడెంట్ అవుతుంది. యాక్సిడెంట్ అయిన దృశ్యాలు కూడా మీరు ఇప్పుడు మనం రోజు ఇది పేపర్లలో చూస్తూ ఉన్నాం. అధిక స్పీడ్తో వెళ్ళి వాహనదారుడు మృతి అని, లేకపోతే డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తూ మొన్న ఏది ఎక్కడ వరంగల్ జరిగింది ఒక ఇన్సిడెంట్, చాలా రోజులు అయింది, ఒక 2 months వరకు అయింది. అతను ఏమైందంటే తాగి బండి నడిపించిండు, బండి నడిపించి పడ్డరు, ఇద్దరు పడ్డరు. చాలా పెద్ద ఇన్సిడెంట్ అయింది, పెద్ద పేపర్లు వచ్చింది. పడ్డ వాడు ఏం చేసి ఆ బండి తీయలేదు, వాడు బాగా తాగి ఉండి ఆ బండి ఆనే పడేసి ఇద్దరు పక్కకు వచ్చారు. ఇద్దరు పక్కకు వచ్చిన తర్వాత అక్కడి నుంచి వస్తున్న వేరే వేరే బస్సు వచ్చింది, ట్రావెల్స్ బస్సు. ఆ ట్రావెల్స్ బస్సు అది చీకట్ల అన్నట్టు, ఆ చీకట్ల బండి ఉండే వరకు సడక్ కనవాలేదు, అది అట్లనే పోయిండు. ఆ బండి మొత్తం కింద ఇరికి అది రాసుకపోయి కింద ట్యాంకుకు అంటింది, మొత్తం బస్సు అంతా కాలిపోయింది, 24 మంది చచ్చిపోయింది. అంటే ఇప్పుడు వీళ్ళు ఎవరిది తప్పు?
బండి ఉంది తప్పు.
బండి అయినా తప్పు, బండి అయినా తప్పు.
అర్థమైందా? అంటే వాడు ఇప్పుడు వాళ్ళ 24 మంది పాలిట వాడు యముడయిండు. అర్థమైందా?
బస్సులు ఉన్న వాళ్ళకి అందరికీ కూడా
అంటే మనం చేసే చిన్న సంఘటన, చిన్న మనం అనుకుంటాం, మీరు అంటే ఈ సందర్భంగా చెప్తానా, మనకు ఏది వర్షాకాలం అయినా కానీ ఇప్పుడు ఇవి యాసంగి అంటారా ఏమంటారు నాకు, యాసంగేనా?
యాసంగి యాసంగి
ఇప్పుడు పంటలు ఇప్పుడు పండిస్తున్నారు. అప్పుడు వచ్చిన పంటను మీరు ఎండ పోస్తున్నామని రోడ్ల మీద పోస్తారు. ఆ రోడ్ల మీద పోసినప్పుడు వాహనదారులు రాత్రిపూట సరిగా అది కనబడక మరి ఏది మళ్ళీ ఎదురుగా బండి వస్తుందని అతను ఆ బండి దాని మీదకి పోవడం, అంటే ఆ వడ్ల మీదకి పోవడం, పోయి జారి పడడం, జారిపడి వాళ్ళకి దెబ్బలు తాకడం అవుతుంది, కొంతమంది చనిపోతున్నారు.
చనిపోయి
అంటే ఇప్పుడు ఆడ మనం మీరేమనుకుంటారు, సార్ మాకు ఆడ కళ్ళాలు అన్ని పచ్చిగా ఉంటున్నాయి అందుకని మేము రోడ్ల మీద పోతున్నాం అని మీరు చెప్తారు. కాకపోతే నీ యొక్క నీ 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 ఆ వడ్ల ఖరీదు ఎంత ఉంటుంది? మహా అయితే 50,000 40,000 ఉంటుంది అమ్మితే.
అంతే.
మరి ఆడ పడ్డోనికి ఏదన్నా గట్టిగా దెబ్బలు తాకితే లేకపోతే చచ్చిపోతాడు. ఆ 50,000 పెట్టి వాని ప్రాణం మళ్ళీ నువ్వు తీసుకొస్తావా?
పోలం తీసుకురా
తీసుకొస్తారా?
తీసుకురా.
తీసుకురాలేం కదా. అందుకే మనం చేసే ప్రతి పని అవతల వ్యక్తికి ఏదైనా హాని కలిగించే విధంగా ఉన్నదా లేదా అనేది మీరు ఒకసారి ఆ చర్య చేసే ముందు ఒకసారి ఆలోచించుకొని చేయాలి. ఏదైనా మేము పోస్తున్నా నీ స్వార్థానికి పోస్తున్నావు, నీ స్వార్థానికి పోస్తున్నావు, కానీ అవతల వ్యక్తి వాడు చనిపోతే మన కుటుంబం అంటే నువ్వు చేసే ఒక చిన్న వడ్ల పని వాడి మొత్తం వాని కుటుంబం మొత్తం రోడ్ల మీద పడి వాడి ఇల్లు మొత్తం నాశనం అవుతుంది. పిల్లలు రోడ్ల మీద అవుతారు. చదువుకునేటోడు వాడు పోయి మళ్ళా ఇంట్లో ఇంటి పెద్ద చనిపోతే వాడు పోయి ఎక్కడనో ఏది ఏమంటారు మెకానిక్ షాప్లను, ఏదో ఛాయ్ హోటళ్లను, ఇంకేమన్నా ఫాస్ట్ ఫుడ్ సెంటర్లను పని చేసుకోవాలి. అంటే మీరు చేసే ఒక చిన్న చర్య వాని యొక్క భవిష్యత్తును నిర్ణయిస్తుంది. అర్థమైందా? మీరని కాదు, మీరైనా మీరు ఇంకో దగ్గరికి పోతారు, మీరు ఏదో పని మీద మీ అమ్మగారింటికి పోతారు, అత్తగారింటికి పోతారు, లేకపోతే ఏదైనా పని మీద హాస్పిటల్కి పోతారు, లేకపోతే కూరగాయలు కొనుక్కోవడానికి సూపరానికి పోతారు, మెదకు పోతారు. మీరు కూడా ఇప్పుడు మీరని కాదు, అవతల వ్యక్తులు కూడా ఇప్పుడు మీరు పోయేటప్పుడు వాడు అతను వేరే అతని ఊరి దగ్గర రోడ్ల మీద పోస్తూ ఉంటాడు. ఇప్పుడు మీరున్నారు, ఇటు అస్తాల్పూర్ పోతే వాళ్ళు పోస్తారు, అటు పోతే కుకునూరు వాళ్ళు పోస్తారు. అంటే మీరు పోయినప్పుడు కూడా మీకు ఇబ్బంది అవుతుంది. అంటే మీకు ఇబ్బంది అయినట్టే అవతల వ్యక్తికి కూడా ఇబ్బంది అవుతుంది. అది మీరు గమనించాలి. అంటే ఈ రోడ్డు భద్రత నియమాలలో ఇది కూడా ఒకటి భాగమే, ఇవి కూడా మీరు ఖచ్చితంగా పాటించాలి. అంటే మీకు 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 నేను చెప్పేది ఎందుకంటే మీ యొక్క మీ హృదయానికి చేరాలి ఈ యొక్క మాట అనేది. ఎందుకంటే మనం చేసే చిన్న చర్య అయినా కానీ ఒక వ్యక్తి భవిష్యత్తును నిర్ణయిస్తుందంటే అర్థం చేసుకోరు మన చేతులలో ఎంత పని ఉన్నదో. అంటే మనం చేసే చిన్న పనే అంత పెద్ద మన ప్రాణం తీస్తుంది. అర్థమైందా? అది చాలా గమనించాలి. మీరేమంటారు, మేము వచ్చి తీయండి అని అంటే సారు మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతుండు, ఇక్కడ రోడ్డు మీద కూడా పోసుకొని ఇస్తలేడు అని మీరు అంటారు. మేము ఎందుకు చేస్తాం?
జర మందులు అమ్మేటోళ్ళతో కూడా మీరు కూడా చర్యలు తీసుకోవాలి కదా.
పొద్దుగా లేవంగానే మోకాలు కడగక ముందే అది పోసుడే మందు.
ఏంటిది మరి అదే చెప్తున్నామమ్మా మేము రోడ్డు భద్రత నియమాలలో వినండి వినండి వినండి.
ఆగో మాసం మేము తాగుతాం, నీదేం పోయింది అంటారు.
మేము డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు చేస్తున్నాము, డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు చేస్తున్నాము. అవి పోయి కట్టుకొని వస్తుర్రు, కట్టుకున్నాక కూడా మారుతారు. ఒకటి వినండి, మనకు మనకుగా మారినప్పుడే సమాజానికి ఒక మంచి పేరు వస్తుంది. ఏది అందరికి మీకు ఊరు మారింది అనుకో, ఊరికి పేరు వస్తుంది, మండలానికి పేరు వస్తుంది, జిల్లాకి పేరు వస్తుంది, అందరికి పేరు వస్తుంది. ఇప్పుడు కొన్ని కొన్ని ఊర్లలో మొత్తమే మద్యం నిషేధము, మేము మద్యం నిషేధిస్తున్నాము అన్నట్టు కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. మంచి మంచి నిర్ణయాలు తీసుకుంటారు. ఆ నిర్ణయాలు మీ చేతులలో ఉన్నాయి, తీసుకోవాలి. స్వయంగా క్రమశిక్షణ అంటే వ్యక్తిగత క్రమశిక్షణ ఉన్నోళ్ళు అన్నిట్లలో ముందరికి వెళ్తారు. వ్యక్తిగత క్రమశిక్షణ ఉండాలి. ఇప్పుడు నేను సార్ వచ్చి ఎస్ఐ సార్ వస్తేనే చెప్తేనే నేను చేస్తా, లేకపోతే ఏదో సర్పంచ్ గారు చెప్తేనే చేస్తా, లేకపోతే వార్డు మెంబర్ చెప్తేనే చేస్తా, లేకపోతే ఇంకేదో వ్యక్తి నేను పెద్ద మనిషి వచ్చి చెప్తేనే చేస్తా, లేకపోతే మా అయ్య చెప్తేనే చేస్తా, మా అవ్వ చెప్తేనే చేస్తా అంటే వాళ్ళు చెప్తే మంచి పనే వాళ్ళు చెప్పేది. అట్లా చెప్పినా నువ్వు మారినా మంచిదే. నీకు నువ్వు మారాలి, వ్యక్తి తనకు తానుగా మారాలి. నేను కరెక్ట్ అన్నీ నేను కరెక్ట్గా ఉంటా, నేను రోడ్డు మీదకి ఎక్కినప్పుడు హెల్మెట్ ధరిస్తా, నేను ఇన్సూరెన్స్ కలిగి ఉంటా, నేను లైసెన్స్ పెట్టుకుంటా, నేను పోయేటప్పుడు బండి స్పీడ్గా పోను, అటు ఇటు చూసే పోతా, ఇవన్నీ చేస్తేనే నీవు కరెక్ట్ ఉంటావు, అవతల వ్యక్తి వచ్చేటోనికి కూడా నువ్వు ఒక కాపాడినోనివి అవుతావు. ఇప్పుడు నువ్వు మీరేమంటారు, పొద్దుగాలే తాగుతారంటే పొద్దుగాలే తాగమని వాళ్ళని చెప్పిర్రా? చెప్తారా? ఎవరు వాళ్ళకి తెలవాలి. పొద్దుగాల తాగమని చెప్తారా? పోలీసు వాళ్ళు చెప్తారా పొద్దుగాల తాగు మేము వచ్చి పట్టుకుంటామని చెప్తారా?
అంత పొద్దుగా కూడా తీయదు కదా సార్ మరి షాపు.
అవునమ్మా, ఇప్పుడు వ్యాపారం ఒక్కటి నేను వినండి
దానికి ఒక టైం ప్రకారంగా పెట్టి టైం ప్రకారంగా అమ్ముకోవాలి వాడు కూడా.
అమ్మ, వినమ్మా వినండి, అది ఎక్సైజ్ వాళ్ళు చూసుకుంటారు, అది మమ్మల్ని అడగొద్దు మీరు. నేనేమంటున్నా, వాడు తీస్తుండు, వాడు అమ్ముతుండు, వాడు తప్పు చేస్తుండు, కొనేదానికి నీ దగ్గర పైసలు, నువ్వు పైసలు పెట్టి కొంటేనే వాడు ఇస్తుండు, నువ్వు ఎందుకు ఇస్తున్నావు వాని పైసలు? వాని వ్యాపారం సాగే విధంగా నువ్వెందుకు చేస్తున్నావు? నీదే కదా తప్పు.
తప్పు మరే కానీ.
నువ్వు ఇప్పుడు నేను ఒక షాప్ పెట్టుకున్నా అమ్మా, నేను బట్టల షాప్ పెట్టుకున్నా, నేను ఒక మాట, నేను బట్టల షాప్ పెట్టుకున్నా, నా బట్టల షాప్ మంచిగా నడిచే విధంగా ఈ అమ్మలక్కలు అందరూ వచ్చి బాగా కొంటే నేను ఆ షాప్ నాది అట్టనే నడుస్తూనే ఉంటుంది. వీళ్ళు ఎవ్వరు కొనలేదు అనుకో, ఎవరు కొంటలేరని నేను మూసేసుకుని సపరేట్ పోవాలి. అర్థమైందా? ఏదైనా అంతే, ఏ వ్యాపారమైనా అంతే, మీరు గమనించాలి. నేను అందుకే మీరు కరెక్ట్ అడిగిర్రు, నేను చెప్పేది కూడా మీకు నేను చెప్తున్నా, అందరూ కూడా ఇవి వినాలి. అందరూ ఏంటంటే ఇది ఒక సామాజిక బాధ్యత. ఇప్పుడు ఆగండి, ఎవరు ఫోన్ మాట్లాడు.
పోయిన సంవత్సరంలో మా డీజీ గారు చెప్పారు, మొత్తం అంటే ఇప్పుడు గణాంకాల ప్రకారము మర్డర్ కేసులల్లో ఇంకా వేరే వేరే కేసులలో 800 మంది చచ్చిపోయారు. 800 మంది చచ్చిపోతే ఓన్లీ రోడ్డు నియమాలు పాటించకుండా చనిపోయిన వాళ్ళు 7,800 మంది, దగ్గర దగ్గర 10 రెట్లు. అర్థమైందా? అంటే కొట్లాటల మా మటర్లలో చచ్చిపోయేటోళ్ళు 800 మంది అయితే, ఈ రోడ్డు భద్రత నియమాలు పాటించకుండా చచ్చిపోయిన వాళ్ళు 8,000 మంది. 8,000 మంది, 10 రెట్లు. కొట్లాడి ఒకటి చచ్చిపోతే ఏం